హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో మైసూర్ బోండాలు అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి 2 పెద్ద కప్పుతోటి అయితే 2 కప్పుల మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా సోడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి చిన్న కప్పుతోటి పెరుగు అయితే తీసుకుంటున్నాను. పెరుగును కూడా మైదా పిండిలో మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా పెరుగంతా కలిసిన తర్వాత అందులోకి పెరుగు ఏ కప్పుతోనైతే తీసుకున్నానో అదే కప్పుతోటి కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ మైదా పిండికి నాకు చిన్న కప్పుతోటి 2 కప్పులున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ వాటర్ అయితే ఒకేసారి పోసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వాటర్ అనేది సరిపోతుంది. ఇలా మొత్తం పోసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట పిండిని, లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పేలే అవకాశాలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఖచ్చితంగా 2-3 నిమిషాలు అయితే కలుపుకోవాలి మంచిగా. నేనైతే ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి పిండి అయితే కరెక్ట్గా వస్తుంది అప్పుడు Bondalu మనకి. ఇప్పుడు మూత పెట్టేసి నైట్ మొత్తం అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఉదయాన్నే ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి. ఇది 10 నిమిషాలు అయ్యేలోపు మనమైతే ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కిందండి. ఇప్పుడైతే Bondalu అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. మనం వేస్తుంటే అవి పైకైతే వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, అవి నేను వేస్తున్న కొద్దీ పైకి వస్తూనే ఉన్నాయి. మనం పిండిని మంచిగా కలుపుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి Bondalu అనేవి. లేకపోతే గట్టిగా కానీ లేకపోతే పేలటం కానీ జరుగుతాయి. ఇలా అన్నిటినీ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇలా అన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. నేను అంత అయితే చూపించలేదు, ఒక వాయి మాత్రం చూపించాను. చూసారు కదా, ఇప్పుడైతే అందులోకి Palli chentni తోటి తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది Palli chentni అనేది. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చాయో. ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.